చూడొచ్చు, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ప్యాడ్ మొత్తం అంతా ఇక్కడ ఐరన్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న మెటల్ మొత్తం వెళ్ళిపోయేసి ఇంకా లోపల సైడ్ అయితే రెండు బాగానే ఉన్నాయి. సో బయట సైడ్ ఎక్కువ పట్టుకుండదు. నమస్తే my dear lovely friends, నా పేరు vamsi, నేను డైలీ Traveller. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో క్యాబ్ తోలుతుంటాను. మన బండికి వచ్చేసి ఇప్పుడు బ్రేక్ pads పోయినాయి, బ్రేక్ pads చేంజ్ చేయాలి. లాస్ట్ టైం వచ్చేసి హ్యాండ్ బ్రేక్ పని చేయకపోతే బ్రేక్ లైనర్లు ఎలా అడ్జస్ట్ చేయాలో చూపించాను. ఇప్పుడైతే బ్రేక్ ప్యాడ్లను ఎలా చేంజ్ చేయాలో కొత్తగా చూపిస్తాను. సో దానికన్నా ముందుగా మనం ఒక పని చేయాలి, చూపిస్తారండి. ఇలా బాన్నెట్ ఎత్తేసుకొని, సో ఇక్కడ మనకి బ్రేక్ ఆయిల్ ఉంటుంది. బ్రేక్ ఆయిల్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడైతే నా దానికి ఇక్కడ ఉంది. ఇక్కడ మామూలు అయితే మ్యాక్సిమం ఇక్కడ ఉండాలి. ఎందుకు ఇంత తగ్గింది అంటే ఒక్కొక్కసారి ఏదైనా లీక్ ఉన్న తగ్గుతుంది, లేకుంటే బ్రేక్ pads పూర్తి అరిగిపోయినా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఎక్కడికి ఉంది చూసుకోండి. బ్రేక్ pads వేసిన తర్వాత ఎక్కడికి వస్తుందో చూద్దామండి. దానికి కావాల్సిన సామాన్లు అయితే రెడీ పెట్టేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్గా వచ్చేసి మనం టైర్ ఇప్పేసుకొని బ్రేక్ pads ఎలా చేంజ్ చేయాలో చూపిస్తాను. టైర్ అయితే ఊడదీసేసినాను. ఇప్పుడు వచ్చేసి బ్రేక్ ప్యాన్ ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తాను. దానికన్నా ముందుగా మనము బ్రేక్ ప్యాడ్లు మన కార్కి సంబంధించింది మాత్రం తీసుకోవాలి, వేరేది వేరే సెట్ కావు. సో కొన్ని కొన్ని సెట్ అయితే కానీ డిఫరెంట్ వస్తాయన్నమాట. సో చూడొచ్చు, నేనైతే బోష్ తీసుకున్నాను. దీని మీద పేరు ఉంటుంది చూడొచ్చు. స్విఫ్ట్ అయితే స్విఫ్ట్ అని, ఇతియోస్ అయితే ఇతియోస్ అని చెప్పేసి ఉంటుంది. చూడొచ్చు మీరు కూడా చూడొచ్చు. ఇటియోస్ కాబట్టి ఇటియోస్ అని ఉంది. ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ పేరు ఉంటుంది ఇక్కడ, సరేనా. నేను తీసుకున్నది వచ్చేసి బోష్. ఇప్పుడు మనం వచ్చేసి ప్యాడ్లు ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తే చూడండి, బాగా క్లారిటీగా చూడండి. ప్రతి ఒక్కరికి చాలా ఈజీగా ఓపెన్ చేసి వేసుకోవచ్చు. ఇది జస్ట్ సింపుల్ మాత్రమే. వచ్చేసి ప్యాడ్లు ఈ పక్క ఒకటి ఉంటుంది, ఆ పక్క ఒకటి ఉంటుంది. సో మనం దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అనేది మీకు చూపిస్తా. సో ముందుగా వచ్చేసి మనము ఈ డిస్క్ ఉంది కదా, ఇదో డిస్క్ లైట్గా కదులుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏమైందంటే బ్రేక్ పట్టుకొని ఫుల్ స్ట్రక్ అయి ఉంటుంది. సో మనం బ్రేక్ వదిలినప్పుడు రన్నింగ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ సిలిండర్ ఉంది కదా, ఆ సిలిండర్ అనేది కొంచెం వెనక్కి వెళ్తుంది అనమాట. ఇది ఇక్కడ మధ్యలో ప్యాడ్ ఉంది చూడండి, ఇది ఒక ప్యాడు. సో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇదో అదొక ప్యాడు. ఇది వచ్చేసి డిస్క్. ఈ చిన్న గ్యాప్ ఉంది కదా, ఆ చిన్న గ్యాప్ అనేది కింద డిస్క్ను కదా డిస్క్ కదులుతా చూడండి, చూడవచ్చు మీరు అక్కడ నీట్గా. అదో చిన్న లైట్గా కనిపిస్తుంటుంది మీకు. సో దీన్ని ఎలా ఓపెన్ చేయాలనేది చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్గా వచ్చేసి ఈ బోల్ట్ ఉంది కదా, దీన్ని లూజ్ చేసుకోవాలి. 12, 13 రించు తీసుకొని. సో అంతకన్నా ముందుగా ఈ కొంచెం లూజ్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఉంది కదా, సో ఈ గ్యాప్ కనిపిస్తుంది. ఆ గ్యాప్లో స్క్రూ డ్రైవర్ పెట్టి ఓపెన్ చేసుకుంటే ఈ సిలిండర్ అనేది ఇట్లా ముందుకు జరుగుతుంది. ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
సో ఓపెన్ అయింది, మీకు కనిపిస్తుంటుంది. సో ఇలా అనుకుంటూ ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. లేదంటే ఈ పక్కనైనా పెట్టి అనొచ్చు. సో సిలిండర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో చాలా గ్యాప్ వచ్చింది, మీకు అర్థమవుతుంది, అంతా చాలా గ్యాప్ వచ్చేసింది. సో మనము వీలైనంత వరకు ఈ సిలిండర్ని వెనక్కి జరపడానికి చూడాలి అట్లా, ఎందుకంటే కొత్త వచ్చినప్పుడు మనకు అక్కడ హైట్ ఉంటాయి కాబట్టి సరిపోయి అరిగిపోయినాయి కాబట్టి చాలా లోపలికి వచ్చేసింది సిలిండర్. చూడొచ్చు, చాలా గ్యాప్ వచ్చేసింది అసలు. సో అక్కడ వెనక్కి వెళ్తుంటే మీకు కనిపిస్తుంటుంది. సో ఇంక ఇంత చాలు మనకి. ఇప్పుడైతే ఇక్కడ నట్టు ఉంది కదా, ఈ నట్టును ఓపెన్ చేసుకుందామండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ నట్టు ముందు ఓపెన్ చేసే ముందుగా సో పైన ఒక నట్టు, కింద ఒక నట్టు ఉంటుంది. మనం కింద నట్టు మాత్రమే ఓపెన్ చేయాల్సింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం కింద నట్టుని. నట్టు అయితే ఓపెన్ చేద్దామండి ఇప్పుడు. సో సోనర్ అయితే తీసుకున్నాను. సో లూజ్ చేయాలి మనము, టైట్ కాదు. లూజ్ అయితే అయిపోయింది. సో పైన నట్టు అనేది లూజ్ చేయాల్సిన అవసరం లేదు మనం, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక ఇదైతే పిస్టన్ మాదిరి ఉంటుంది ఇక్కడ. సో ఇది ముందుకి వెనక్కి కదులుతూ ఉంటుంది కాబట్టి ఇది ఒకటే ఓపెన్ చేసుకుంటే చాలు మనము. సో ఓపెన్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని ఏం లేదు, జస్ట్ ఇలా పైన కంటికిన సో సిలిండర్ అనేది పైనకి వెళ్ళిపోద్ది, చూడొచ్చు. సో ఇలా దీన్ని ఇక్కడ పెట్టేసేసి నిలబడుతుంది డైరెక్ట్, మీరు చూడొచ్చు, నీట్గా కూడా చూడొచ్చు. ఇది ఇక్కడ పైన పెట్టేసినాం మనము. ఇది సిలిండర్. ఇక్కడ ఒక ప్యాడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక ప్యాడ్ ఉంటుంది, చూడొచ్చు. ఇది ఒక ప్యాడ్, ఇది ఒక ప్యాడ్. కానీ ఈ ప్యాడ్లు తీసే ముందుగా బాగా గమనించండి మీరు, ఇక్కడ లాకులు ఉంటాయి, ఇది వెనక్కి ముందుకి జరగడానికి. సో ఏది పట్టుకోకుండా బాగా లెవెల్గా ఉంటుంది, అక్కడ ఒక దారి మాదిరి ఉంటుంది దానికి. సో ఇప్పుడు ఈ ప్యాడ్ని ఏం లేదు, ఇలా అంటే గిన మనకు బయటకు వచ్చేస్తుంది. ఈ పక్క ఇట్లా ఓపెన్ అయిపోద్ది. లాకులు ఉంటాయి, లాకులు ఊరిని అట్లా అనేస్తే గిన సరిపోద్ది. సో ఒకటైతే వచ్చేసింది, ఇది చూడొచ్చు. ఏం లేదు అసలు, మొత్తం వెళ్ళిపోయింది. ఈ రివిట్లు ఉంటాయి కదా, రివిట్ల దగ్గరికి వెళ్ళిపోయింది, మొత్తం అరిగిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఐరన్ ఐరన్ రాసుకొని సౌండ్ వస్తుంది, ఇక్కడ వెళ్ళిపోయింది ఇద్దో సైడ్లో. కాబట్టి ఇప్పుడు మనం ఇది కొత్త వేసేద్దామండి. సో అది కూడా సేమ్ ఇలాగే తీసేస్తే వచ్చేస్తుంది. ఫస్ట్ ఏదైనా ఒక సైడ్ అనేస్తే కానీ వచ్చేస్తుంది. ఆ లాకులు మాత్రం చాలా జాగ్రత్త చూసుకోండి. ఓకే, ఈ ప్యాడ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు కొత్త వేసేద్దామండి మనం. ఇవి రెండు పక్కల ఉంటాయి కాబట్టి ఆ పక్క ఏదైనా చూసుకోండి.
సో ఈ రెండు వచ్చేసి ఈ పక్కవి, ఇక్కడ తెలిసిపోద్ది అప్పుడు మీకు ఈ ఎడ్జ్ ఉంది కదా, సో ఈ పక్కదా ఆ పక్కదా అని తెలుస్తుంది. ఈ లాక్ వచ్చేసి ఇది వచ్చేసి ఎప్పుడన్నా పూర్తి ఆట్ సైడ్ అరిగిపోతే కన్నా బ్రేక్ ప్యాడ్ ఇది పోయేసి దీనికి రాసుకుంటుంది డిస్క్కి, రాసుకున్నప్పుడు కిస్కిస్గా వస్తుంది. ఫస్ట్ ఇది అరిగిపోతే కన్నా ఎక్కువ శాతం ఇది అరిగిపోయేది, కానీ మన దానికి ఈ పక్కది ఎక్కువ అరిగిపోయింది. ఇది వచ్చేసి ఏం లేదు సింపుల్. ఇక్కడ లాక్లు ఉన్నాయి కదా, ఈ లాక్లు ఉంటాయి కదా, ఈ లాక్లను కరెక్ట్గా చూసుకొని ఇట్లా పెట్టేసి దాంట్లోకి సో బయట నుంచి మనం ఇట్లా నీట్గా సెట్ చేసుకుంటే అయిపోతుంది. దగ్గర పెట్టి చూపిస్తే చూడండి మీకు బాగా అర్థం అవ్వడం కోసం, ఇక్కడ చూడొచ్చు. లాక్లకి ఇలా పెట్టేసి పైన ఒక లాక్ ఉంటుంది. లేదంటే కన్నా మీకు అర్థం కాలేదంటే కన్నా ఫస్ట్ పైన గుచ్చి పెట్టేసి కింద అంతే సెట్ అయిపోయా, కూర్చుంది ఇంక ఇక్కడ. సో ప్యాడ్ అనేది సెట్ అయిపోయింది. ఈ ప్యాడ్ కూడా అంతే. సో ఈ ప్యాడ్ని కూడా ఈజీగా గుచ్చి పెట్టచ్చు. ఇలా వేసేసి కొంచెం ఇట్లా లోపలికి అనేసి తగిన సెట్ అయిపోయింది అక్కడ కూడా అలా. ఇప్పుడు రెండు ప్యాడ్లు సెట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాల్సిందంటే, సో ఇక్కడ ఇది ఉంది కదా సిలిండర్ మాదిరి, దీన్ని ఓపెన్ చేసేసుకొని మనము గ్రీస్ పెట్టేసుకుందాం. ప్రతి ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి, గ్రీస్ పెట్టాలి. ఇక్కడ బ్రేక్లు అనేది బాగా పడతాయి, లేకుంటే ఒక సైడ్ ఎక్కువ అరిగేది ఒక సైడ్ తక్కువ అరిగేది జరుగుతుంది. సో ఇలా ఓపెన్ చేసేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత అసలు బాబా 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 నాశనంగా అసలు ఎట్లా అయిపోయింది చూడండి. లాస్ట్ టైం గ్రీస్ పెట్టేసినాను, అయినా కూడా ఎట్లా అయిపోయింది. మనం కొట్టే కొట్టడాలు అట్లుంటాయి. ఇక్కడ రబ్బర్ ఉంటుంది, సో ఈ జాగ్రత్త, ఈ రబ్బర్ ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా. ఇప్పుడు మనం ఇది వచ్చేసి క్లీన్ చేసేద్దాం. క్లీన్ చేసి గ్రీస్ పెట్టించేస్తా. సో ఓపెన్ చేస్తే లోపల గ్రీస్ బాగుంది, బయట మాత్రం దానికి బాగా అంత నల్లగా అయిపోయి తెల్లగా అయింది. ఒక సైడ్ తెల్లగా ఒక సైడ్ నల్లగా అయింది. గ్రీస్ తీసుకొని గ్రీస్ మొత్తం దానికి పట్టించేయాలి. ఇది బాగాలేనట్లుంది. ఈ గ్రీస్ని దీన్ని పంపింగ్ చేస్తాను కాబట్టి ముందుకే నెక్కి. సో ఈ గ్రీస్ దీని చుట్టూరా నీట్గా పట్టించుకోవాలి. ఇట్లా ఎంత గ్రీస్ ఉంటే కన్నా దీనికి బాగా నీట్ గ్రీస్ పట్టిస్తే కన్నా మనకు బ్రేక్ అనేది ఫ్రీగా వెనక్కి ముందుకి జరుగుతుంది. లేకుంటే ఒక సైడ్ పట్టుకొని ఒక సైడ్ పట్టుకోకుండా ఉంటుంది.
సో నేను ఈ క్యాప్ అయితే తీసేసిన కదా, దీన్ని మళ్ళీ అలాగే సెట్ చేయొచ్చు అనమాట. అక్కడ ఎడ్జ్ ఉంటుంది, ఎడ్జ్లో పోయి కూర్చున్నది. సో మీకు డౌట్ రావచ్చు, ఒక సైడ్ ఎడ్జ్ ఉంది, ఒక సైడ్ రౌండ్ ఉంది కదా అని, అంటే ఒక సైడ్ ఫ్లాట్గా ఉంది, ఒక సైడ్ రౌండ్గా ఉందని. ఇదేం లేదు, ఇక్కడ చూపిస్తా. ఫిట్ చేసేటప్పుడు ఇది ఇక్కడ ఒక సైడ్ ఇట్లుంది కదా, సో ఇది పోయి లాక్ అనేది ఇక్కడ కూర్చుంటుంది. టైట్ అయినప్పుడు మనకి ఎక్కడ తిరగకుండా ఉంటుంది అనమాట. సో కాబట్టి దాన్ని కూడా చూపిస్తా. సింపుల్. ఇప్పుడు అక్కడ పోయి సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం లేదు, సింపుల్గా దీన్ని తీసుకొచ్చి ఇక్కడ సిలిండర్ని ఇలా దాంట్లో కూర్చోపెట్టేస్తే అయిపోతుంది. సో ఇట్లా ఇది జరిగేది కాబట్టి మనకి వెనక్కి ముందుగానే జరుపుకుంటా ఉండొచ్చు దాన్ని. సో దాని ప్లేస్లో అదైతే కూర్చుంది. ఇప్పుడు నట్టు తీసుకొని మనం ఫుల్ టైట్ చేసేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇక్కడ ఎడ్జ్ ఉందని చెప్పాను కదా, ఫ్లాట్గా ఉండేదని ఇక్కడ నట్టు వచ్చేసి టైట్ చేసుకోవడానికి, మనం టైట్ చేసినప్పుడు ఎక్కడ తిరగకుండా ఉండేదానికోసం అది. దాని ప్లేస్లో అది పోయి కూర్చుంటే మనం టైట్ చేసేస్తే సరిపోతుంది. అంతే, ఫుల్ టైట్ అయిపోయింది. ఇంకా ఫుల్ టైట్ చేసేసుకోవడం. ఇంకా అది చేత్తో ఫుల్ టైట్, సో నట్టు ఫుల్ టైట్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ సింపుల్, ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఫుల్ టైట్ చేసేసిన ఇప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ పైన బోల్ట్ ఉంది కదా, పైన బోల్ట్ని తీసేసి సిలిండర్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దీన్ని ఏమో అంటారు, పేరు నాకు అంత ఐడియా లేదు. దీన్ని కూడా ఓపెన్ చేసి గ్రీస్ పెట్టుకోవాలన్నమాట. కింద ఒకటే కాదు, పైన కూడా గ్రీస్ పెట్టుకుంటే బ్రేక్ అనేది మనకు బాగా కొడుతుంది. ఇప్పుడు మనం పైన ఓపెన్ చేసుకుందామండి. ఇది పూర్తి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సిలిండర్ వచ్చి పూర్తి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి ఇక్కడ గ్రీస్ పెట్టుకోవడానికి ఇది ఓపెన్ అయితే చాలు.
దీంట్లో కూడా ఏం లేదు గ్రీస్, మొత్తం అంతా ఇక్కడ బ్లాక్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అంత వైట్ గట్టిగా అయిపోయింది అనమాట. చాలా గట్టిగా ఉంది గ్రీస్ అయితే చూడొచ్చు, చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా ఉంది. సో దీనికి కూడా గ్రీస్ పెట్టేద్దామండి ఇంకా. సో ఇది ఎందుకు గ్రీస్ పెట్టాలి ఇక్కడ అంటే, ఈ సిలిండర్ ఉంది కదా, సిలిండర్ మాత్రమే ముందుకే వెనక్కి జరుగుతూ ఉంటుంది. ఈ ప్యాడ్కి ఈ ప్యాడ్కి మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ ఓపెన్లో ఉంటుంది. సో కొట్టినప్పుడు కరుచుకుంటుంది, మళ్ళీ టైర్ మూవ్ అయితే అయినా ఫ్రీ అయిపోతుంది అనమాట. ఇవి టైట్గా ఉన్నాయనుకో ఇక్కడ స్ట్రక్ అయిపోతాయి, ఆ పక్క కొడితే ఆ పక్క మాత్రం ఎక్కువ పట్టుకొని మిగతా అనేది అరగకుండా వస్తుంది, బ్రేక్ లెవెల్గా పడకుండా ఉంటుంది అనమాట. గట్టిగా ఒకటేసారి పట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ పక్కనేమో రబ్బర్ రాదు, కింద పక్కన ఒకటే మనకు రబ్బర్ వచ్చేది దీనికి. ఇది నార్మల్గా డైరెక్ట్ పోతుంది అనమాట లోపలికి. ఈ ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్ అనేది కరెక్ట్గా చూసుకుంటే కన్నా లోపల పోయి సెట్ అయిపోద్ది. సో అంటే ఫ్లాట్గా ఉంది కదా, ఫ్లాట్గా ఉండే దాని గురించి చెప్తున్నాను నేను. మొత్తం రౌండ్ ఉంది. సో ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, మూడు సైడ్లు, మూడు స్టెప్పులు మాత్రము ఫ్లాట్గా ఉంటుంది. దీన్ని ఫిట్ చేసుకోవడమే లోపల వేసేసి, సింపుల్. సో గ్రీస్ పెట్టేసినాం కదా, మళ్ళీ దాని ప్లేస్లో అది పెట్టేసి టైట్ చేస్తే అయిపోద్ది. సో ఫుల్ టైట్ అయిపోయింది కదా. అయితే ఇంకే బ్రేక్ pads వేయడం అయితే అయిపోయినట్టే ఇంకా. సో ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ ఉంది, దాన్ని కూడా క్లారిటీ యూస్ ఇంకాను. ఇప్పుడైతే ఫుల్ ఫిట్ అయిపోయింది, ఇంకా టైర్ బిగించేయడమే మనము. చూసినారు కదా ఫ్రెండ్స్ ఎంత సింపుల్ అనేది బ్రేక్ pads వేయడము. సో నేను సింగిల్గా ఉన్నాను కాబట్టి కెమెరా పట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో పక్క కెమెరాని చూపించాలి, సో పొజిషన్లో పెట్టి బిగించాలి కాబట్టి అందుకని చెప్పేసి కొంచెం నాకు బాగా చెమట పట్టేసింది. సో మీరు అయితే డైరెక్ట్ టైర్ ఫటాఫటా బిగించేద్దామండి.
టైర్ అయితే బిగించేసినాము. సో ఇంకా సక్సెస్ఫుల్గా అయితే కానీ మనం బ్రేక్ pads వేసేసినాము. రైట్ సైడ్ ఒకటి ఉంది, లెఫ్ట్ సైడ్ అయిపోయింది. సో అది కూడా ఓపెన్ చేసేసి ఫటాఫట్ వేసేద్దాము, ఎందుకంటే ఈవినింగ్ డ్యూటీకి పోవాలి కదా. సో అర్థం కాకపోతే అడగండి, చెప్తాను నేను మళ్ళీ. ఇది రైట్ సైడ్ వేసేటప్పుడు కూడా మీకు క్లారిటీగా అనేది ఓపెన్ చేసి చూస్తే దాంట్లో కూడా. రైట్ సైడ్ టైర్ ఓపెన్ చేసే ముందుగా ఒక చిన్న బ్రేక్. సో పొద్దుటి నుంచి ఏం తినలేదు, అందుకే ఒక చిన్న కప్పు టీ తాగేసి వచ్చి అది కూడా ఫిట్ చేద్దామండి. సో మీకైతే బాగా క్లారిటీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని ఎలా చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, టీ అయితే తాగొచ్చేసినాను. ఇప్పుడు ఏం లేదు, మనకు ఒక వేరే ఫోన్ వచ్చింది. రేస్ కోర్స్ రోడ్ దగ్గర మనకు తెలిసిన వాళ్ళది. ఇంతకుముందు నేను కార్కి వెళ్తా వాళ్ళ ఫ్రెండ్ది ఎవరిదో Seltos car petrol pipe cut అయిందంటే ఎలకల కొరికేసి, సో దాన్ని తీసుకొని రాలిపోయి దాన్ని రిపేర్ చేసేది ఎలా ఉంటే రిపేర్ చేసి ఇప్పుడైతే ప్రజెంట్ మెకానిక్ ఏదో జస్ట్ లైట్గా అడ్జస్ట్మెంట్ చేసినాడంట. నేను ఒకసారి దాని వైపు చూసి పరిశీలించి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకొని ఆ కార్ను వచ్చేసి ఎయిర్పోర్ట్లో కానీ లేకుంటే వాళ్ళు చెప్పించోట కానీ మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. సో కాబట్టి మనది పని ఫటాఫటా అనేది చేసేద్దామండి, లేట్ చేయకుండా. ఇప్పుడైతే ప్రజెంట్ రైట్ సైడ్ ఒకటే ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోదు, ఫటాఫటా పని చేసేద్దామండి ఇప్పుడైతే గిన. ఇప్పుడైతే టైర్ తీసేసినాను కదా, సో చేసే పని మాత్రం బాగా గమనించండి, మీకు బాగా అర్థమవుతుంది. సో అటు సైడ్ కన్నా ఇటు సైడ్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వెలుతురు ఎక్కువ ఉంది కాబట్టి బాగా నీట్గా చూపిస్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ పని చేసేటప్పుడు దాని మీద శ్రద్ధ చూపించండి, బాగా అర్థమవుతుంది. ఇప్పుడైతే బ్రేక్ pads ఎలా ఓపెన్ చేయాలో ఈ పక్కన కూడా చూపిస్తాను, మీకు బాగా అర్థమయ్యేటట్టు. ఇప్పుడు కానీ బాగా చూడండి, మనం మూడు కలిసింది కింద సైడ్, పైన సైడ్ కాదు. సో ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఈ నట్టు ఓపెన్ చేసిన తర్వాత ఈ సిలిండర్ మొత్తం పైనకి వెళ్ళిపోతుంది. సో దానికన్నా ముందుగా మన బ్రేక్ ప్యాడ్స్ని ఇది ఇక్కడ ఉంది కదా, సో ఈ డిస్క్ దీని పక్కన బ్రేక్ pads ఉంటుంది. సో దానికి కొంచెము ఇలా అనుకుంటే గిన స్క్రూ డ్రైవర్తో ఓపెన్ అవుతుంది అది. సో బాగా ఫ్రెష్ చేస్తే గిన ఈ సిలిండర్ అనేది ఇక్కడ దాకా వచ్చేస్తుంది, ఇంత ఉండేది ఇక్కడ దాకా వచ్చేస్తుంది అనమాట. మొత్తం దాన్ని ఫ్రెష్ చేసేసి మనం దీన్ని ఓపెన్ చేసేసుకొని దీనిపైన కనుక్కొని బ్రేక్ pads నీట్గా ఎలా తీయాలనేది ఇప్పుడు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి నీట్గా. ఇదైతే కిందికి ఓపెన్ చేసుకోవాలి, పైనకి టైట్, కిందికంటే కింద లూజ్ అవుతుంది. సో లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయింది కాబట్టి మనం చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని దగ్గర నుంచి చూస్తాం, మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా మీకు చూడొచ్చు, మీకు ఇక్కడ గ్యాప్ ఉంది. సో ఇది డిస్క్, దీని పక్కలో చిన్నగా లైట్గా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో మన స్క్రూ డ్రైవర్ పెట్టి తీయాలి. బాగా గమనించండి, తీసేటప్పుడు అర్థమవుతుంది మీకు.
చూడొచ్చు, స్క్రూ డ్రైవర్ ఈ గ్యాప్లో పెట్టేస్తే గిన లైట్గా మనము అలా ఫ్రెష్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాను లోపలికి, చేస్తే కొడతా అంటే గిన. సో ఇప్పుడు దీన్ని అనేది మనము ఇలా ఫ్రెష్ చేయాలి. ఫ్రెష్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ లోపలికి వెళ్ళిపోతుంది సిలిండరు. సో ఫస్ట్ దీన్ని ముందుగా మనం ఫ్రెష్ చేసేద్దాం. చూడొచ్చు ఎంత గ్యాప్ వచ్చేసిందో, ఫుల్ గ్యాప్ వచ్చేసింది. చూడొచ్చు, ఫుల్ గ్యాప్ వచ్చేసింది ఇక్కడ. సో ఈ సిలిండర్ అనేది లోపలికి వెళ్ళిపోయింది చూడొచ్చు. ఇక్కడ దాకా ఉండేది ఇక్కడ దాకా వెళ్ళిపోయింది. ఇది బాగా గమనించుకోండి ఎప్పుడైనా కానీ, ఎంత వీలైతే అంత లోపల దొబ్బేయండి. సో తీసిన తర్వాత కూడా చేయొచ్చు, ఎందుకంటే కొత్తవి అనేది మందంగా ఉంటాయి, అరిగిపోయింటాయి కాబట్టి బాగా దగ్గరకు వచ్చేసి ఉంటుంది. మీకు డిఫరెంట్ ఎప్పుడు తెలుస్తుంది అంటే పైన ఆయిల్ పెరిగింటుంది కదా బ్రేకాలు, అప్పుడు తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేద్దాం ఫటాఫటా. ఇప్పుడైతే ఓపెన్ అయింది కాబట్టి మనం ఫటాఫటా దీన్ని ఓపెన్ చేసేసుకుందామండి. సో ఏం తినలేదు కాబట్టి కొంచెం స్లోగా చేసినాను ఇంతకుముందు దాన్ని. ఇప్పుడైతే ఫటాఫట్ చేసేద్దామండి. సో ఇలా పైన వేసుకుంటే మీకు అర్థమైపోద్ది. చూడొచ్చు, మొత్తం ఓపెన్ అయిపోయింది the cylinder. ప్యాడ్స్ని తీయడం కూడా పెద్ద కష్టం ఏం కాదు, బాగా అర్థమయ్యేలాగా చూపిస్తా. దాంట్లో చూపించిన దీంట్లో చూపిస్తా. ఇవి రెండు లాక్లు దానికి. ఇది ఎలా పనిచేస్తుందంటే ఇట్లా ముందుకి వెనక్కి రావడానికి పనిచేస్తుంది అనమాట. ఇది ఒక దారి అనుకోండి, దీనికి కింద దానికి పైన దానికి ఏది అడ్డం పడకుండా. సో కొట్టినప్పుడు ముందుకు పోతుంది, మళ్ళీ వదిలినప్పుడు టైర్ రన్ అయితే ఆటోమేటిక్గా పైన బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసం ఫ్రీనెస్ కోసం అది పెట్టింది. సో దీనిలో మాత్రం బాగా చూసుకోండి, ఓపెన్ చేయడం చూపిస్తే ఇలా అనేస్తే ఇలా వస్తుంది సైడ్కి అనేసి. సో కింద అనేది తీసేస్తే ఆరామ్గా వచ్చేస్తుంది. ఈ ప్యాడ్ అయితే బాగానే ఉంది మనకు. వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉండేది, అంటే ఎడ్జ్కి వచ్చేసింది ఇది కూడా, కానీ లెవెల్ కరిగింది చూడొచ్చు మీరు ఎక్కడే కానీ ఒకటి అప్ అండ్ డౌన్ ఏదే కానీ అరగలే.
ఎందుకంటే నేను లాస్ట్ టైము నేనే చేంజ్ చేసుకున్నాను అనమాట. సో వాళ్ళు చేసంటే ఏమవుతుందంటే ఒక సైడ్ అరిగి ఇంకో సైడ్ అరగకుండా అట్లా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది కూడా అంతే, పైన సైడ్ నుంచి అనేస్తే వచ్చేస్తుంది. సో వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, లాక్ ఉండేది అనేది లోపల సైడ్ ఉండాలి. ఇది కడ్డీ ఉంటుంది అప్పుడే. ఇది ఎందుకు ఇస్తారంటే చూడొచ్చు, ఇక్కడ ఎడ్జ్కి వచ్చింది కదా, పూర్తి అరిగిపోతే గిన దీన్ని టచ్ అవుతుంది డిస్క్కి. సో అందుకోసం అనేది ఇస్తారు. ఇంకా బాగుంది. యాక్చువల్లీ మనం బయట సైడ్ ఎక్కువ అరుగుతుంది కానీ లోపల సైడ్ అరగలే, ఎందుకంటే మనకు కొంచెం ఈ బాల్ జాయింట్లు అనేది ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పేసి అది కూడా చేయాలి చేంజ్. ఫస్ట్ వచ్చేసి మనం బ్రేక్ ప్యాడ్ వేసేద్దామండి. సో కొత్త ప్యాడ్ ఇది వచ్చి, సో దీన్ని ఎలా చేంజ్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు చూడొచ్చు. సో ఈ రౌండ్ ఉండేది అనేది ఇట్లా పడాలి, ఇది అనేది లోపలికి పడుతుంది. సో మీకు దగ్గర నుంచి నీట్గా చూడొచ్చు మీరు అక్కడ చూడండి. సో దీంట్లో పెట్టేసి ఇక్కడ కొంచెం సైడ్కి అనేసి ఇట్లా బయట సైడ్ నుంచి మళ్ళీ ఎక్కించేసుకుంటే సరిపోద్ది. సో ఫిట్ అయిపోయింది ఇంకా అది. సో ప్యాడ్ అయినా సెట్ అయిపోయింది చూడొచ్చు. పైన రెండు కరెక్ట్గా లెవెల్గా పెట్టేసుకుంటే అయిపోయా. సో ఇంకా అది పోయి సిలిండర్ పోయి కూర్చుంటే కరెక్ట్ కూర్చుంటుంది. ఇప్పుడు బయట సైడ్ నుంచి ఓకే ఈ పొజిషన్లో పెట్టి రూట్ ఉంది కదా, దాని రూట్ లోపల కొంచెం పెట్టేసి ఆ రూట్లో కూర్చి చేసుకొని కొంచెం లోపలికి అనేస్తే కానీ పై ఇక్కడ పైన రూట్లో కూడా పోయి కూర్చుంటుంది, పైన లాగ్లో. ఓకే కూర్చుంది. ఇంకా మన దీన్ని వచ్చేసి ఇప్పుడు అడ్జస్ట్ వెనక్కి వింటుంది కాబట్టి ఇట్లా కొంచెం ఇట్లా అనేస్తే కన్నా పోయి కూర్చుంటుంది ఇట్లా, అంతే. సో సిలిండర్ అనేది కొంచెం ఓపెన్ అయింది కాబట్టి మనం లోపల సైడ్ కొంచెం ఫ్రెష్ చేసి ఇట్లా దొబ్బితే కానీ వెళ్ళిపోద్ది. దాన్ని ఎలా ఫ్రెష్ చేయాలో కూడా చూపిస్తా చూడండి. ఇది ఇక్కడ సిలిండర్ లోపల బొక్క ఉంటుంది, మీకు కనిపిస్తుంటుంది. ఆ బొక్కలో ఏదో ఒకటి ఇట్లా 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 బోల్డ్గా ఉంటుంది, దాంట్లో పెట్టేసి ఫ్రెష్ చేస్తే కానీ అది కొంచెం లోపల పోతుంది, కరెక్ట్ ఫిట్ అవుతుంది. ఎందుకంటే కొత్త కదా. దీన్ని తీసుకొని ఇట్లా లైట్గా ఫ్రెష్ చేసుకుంటే కన్నా వీలైనంతగా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి చక్కగా వెళ్ళిపోయింది. ఇప్పుడు పోయి కూర్చుంది ఆడ, అంతే. కొత్త కాబట్టి కొంచెం టైటే ఉంటుంది, కూర్చుంది అది. మనం ఇప్పుడు వచ్చేసి దాన్ని గ్రీస్ పెట్టేద్దామండి కొంచెం అట్లా పైన కంటే మళ్ళీ ఫ్రీ ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు. దీన్ని ఓపెన్ చేసేస్తే కానీ ఇట్లా కొంచెం టైట్గానే ఉంటుంది, ఎందుకంటే బాగా గట్టిగా అయిపోయి ఉంటుంది కాబట్టి గ్రీసు. ఈ రబ్బర్ దాన్ని కొంచెం ఇట్లా వెనక్కి అనుకుంటే వచ్చేస్తుంది. సో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకొని నీట్గా గ్రీస్ పెట్టించేద్దాం. వీలైతే కానీ ఇక్కడ బొక్కలో కూడా ఏదన్నా లైట్గా అట్లా బట్ట పెట్టి స్క్రూ డ్రైవర్ అట్లా అట్లా అంటే నీట్గా వస్తుంది, అది కూడా చూపిస్తా చూడండి. సో రబ్బర్ తీసేసిన చూడొచ్చు, రబ్బర్ అయితే వచ్చేసింది.
Screw driver so star side వేసుకోండి. ఇది సో స్టారు ఇట్లా వేసేసి సో బొక్కలేక లైట్గా ఇట్లా బట్ట పెట్టేసి ఎంత ఎంత గలీజ్ వస్తుంది మీరు చూడండి. ఇలా తిప్పి తెగిన లోపల ఉన్న గలీజ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అంటే గలీజ్ అంటే గ్రీసే బాగా గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తది పెట్టినా కూడా దాంతోపాటు మళ్ళీ అది కూడా గట్టిగా అయిపోతుంది, వేస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి మనం బాగా నీట్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఎట్లా వచ్చింది చూడండి. ఇప్పుడు చాలా వరకు బాగా నీట్గా అయిపోయి ఉంటుంది. దీన్ని క్లీన్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు క్లీన్ చేసుకొని గ్రీస్ పెట్టేయాలి. క్లీన్ చేయడం అయితే అయిపోయింది. సో గ్రీస్ ప్యాకెట్ గ్రీస్ పెట్టేసి దానికి సరిపోద్ది. గ్రీస్ పెట్టేసినాం కదా. సో ఇది ఎక్కించే ముందుగా మనం రబ్బర్ తీసాం కదా, ఇది ఇక్కడ చూడొచ్చు. ఇది అనేది ఇట్లా పడాలి, ఇటు సైడ్ పడాలి, ఇది అనేది బాగా ఇటు సైడ్ ఉండాలి. సో దీన్ని రబ్బర్ని నీట్గా ఎక్కించేసుకోవాలి, మళ్ళీ ఓపెన్గా పెట్టకూడదు. సో రబ్బర్ అయితే ఎక్కింది. సో ఈ పచ్చం ఉంది కదా, ఫ్లాట్గా ఉంది ఇక్కడ, ఈ ఫ్లాట్ అనేది ఇక్కడ ఫ్లాట్గా ఉంటుంది. సో దాంట్లో పోయి ఇట్లా ఇలా కూర్చుంటుంది, ఇట్లా ఇలా కరెక్ట్గా టైట్ చేసినప్పుడు మనకు తిరగకుండా అనమాట. ఓకే, కూర్చుంది అది. మనము నట్ కొంచెం అట్లా క్లీన్ చేసుకుని ఏదన్నా కింద పెట్టింటాం కాబట్టి దుమ్ము ఉంటుంది, టైట్ చేసేసుకుంటే సరిపోద్ది ఇంకా. సో ఇక్కడ ఫుల్ టైట్ చేసి పైన కూడా ఓపెన్ చేయొచ్చు, ఎందుకంటే ఇది మామూలుగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి. సో ఫుల్ టైట్ అయిపోయింది ఇంకా అది. చెకప్ కోసం అట్లా ఉన్న అట్లా కొడితే అర్థమైపోతుంది అప్పుడే టైట్ అయితే ఫుల్ అయింది. ఇప్పుడు ఇంకా పైన బోల్ట్, ఈ బోల్ట్ అని లూజ్ చేసేసుకొని ఇది గ్రీస్ మాత్రం పెట్టాలి. పైన బోల్ట్ అని ఓపెన్ చేసేద్దామండి. ఇది ఎక్కువ పూర్తి సిలిండర్ అనకండి, ఎందుకంటే అక్కడ పైప్ ఉంటుంది కాబట్టి ఈ పైప్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది. జస్ట్ ఇట్లా అంటే ఓపెన్ అవుతుంది అది. చూడొచ్చు లైట్గా ఉన్నట్ల. ఓకే, లైట్గా అన్నాను. సో మనకి ఇది ఓపెన్ అవుతుంది ఇప్పుడు. మళ్ళీ మనకు ఆ పైప్కి ఎఫెక్ట్ పడకూడదు, సాగిపోతుంది పైప్ మళ్ళీ. బా పైన దాంట్లో అయితే అసలు ఏమాత్రం లేదు గ్రీస్. ఇక్కడ చూడండి బొగ్గు బొగ్గు అయిపోయింది నల్లగా, ఫుల్ నల్లగా అయిపోయింది అసలు అంతా. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసుకొని గ్రీస్ పెట్టేసుకుందాం. పైన దానికి కూడా అట్లా స్క్రూ డ్రైవర్ పెట్టి లోపల క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని గ్రీస్ పెట్టేసుకొని మొత్తం గ్రీస్ పట్టించేసుకుంటే సరిపోతుంది.
గ్రీస్ అయితే పెట్టించేసినాము. సో ఈ రబ్బర్ వచ్చేసి ఆడ కుచ్చి పెట్టుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. ఇంక ఇప్పుడైతే ఇది ఫిట్ చేద్దామండి, ఎక్కిచ్చేద్దాం. ఇంకా అయిపోయింది. ఇంకా నట్టు బిగి చేయడం, అక్కడ నట్టు అయితే క్లీన్గానే ఉంది. సో బిగించేయడం అయితే అయిపోయింది. ఇంకా సో టైర్ ఎక్కిచ్చేసేయడం. ఇంకా సక్సెస్ఫుల్గా రెండు సైడ్లు మనము బ్రేక్ pads అయితే వేసేసినాము. ఒకసారి మన చేతులు చూడొచ్చు ఎంత నల్లగా ఉన్నాయి, రెండు చేతులు అలాగే ఉన్నాయి. మొత్తం నా గోప్రో కెమెరా మొత్తం నల్లగా అయిపోయింది. ఉన్నది ఒక్కన్ని, ఒక పైపు పని చేయాలి, ఒక పైపు సో బిగించాలి కదా, వీడియో కూడా తీయాలి. ఇప్పుడైతే టైర్ బిగించేద్దాం, ఇంకా ఫటాఫటా అయిపోతుంది. మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసినాము. Left side right side brake pads వేసేసినాము. ఒకసారి చూడండి మీరు, ఆయిల్ ఫస్ట్లో చూసినప్పుడు కిందికి ఉండే మ్యాక్సిమం లేకపోయి ఇప్పుడు మ్యాక్సిమం కరెక్ట్గా వచ్చేసింది. దాన్ని కూడా చూడొచ్చు మీరు ఒకసారి చూడొచ్చు. ఇందాక ఇక్కడికి ఉండేది, సో ఇప్పుడు మ్యాక్సిమంకి వచ్చింది. మ్యాక్సిమంకి వచ్చిందా లేదా తెలియదంటే, సరే మ్యాక్స్, సారీ స్పెల్లింగ్ మిస్టేక్, మ్యాక్స్కి వచ్చింది లేదా తెలియాలంటే ఓపెన్ చేసి తెలుస్తుంది. ఇదో ఆయిల్, ఇదో ఓకేనా, డన్. సో ఆయిల్ అయితే వచ్చేసింది. సో సక్సెస్ఫుల్గా బ్రేక్ ప్యాడ్స్ని అయితే వేసేసినాము, సక్సెస్ఫుల్గా బిగిచేసినాం కదా. సో ఒకసారి ప్యాడ్స్ని కూడా చూద్దామండి ఎలా ఉన్నాయని pads చూడొచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ప్యాడ్, మొత్తం అంతా ఇక్కడ ఐరన్ కనిపిస్తుంది, ఇక్కడ ఉన్న మెటల్ మొత్తం వెళ్ళిపోయేసి. ఇంకా లోపల సైడ్ అయితే రెండు బాగానే ఉన్నాయి. సో బయట సైడ్ ఎక్కువ పట్టుకుండదు. ఇంకా రెండు ఉన్నాయి చూడొచ్చు కూడా. సో ఇది లోపల సైడ్ది బాగా అరిగింది, బయట సైడ్ది కూడా బాగా అరిగింది. రెండు లెవెల్గా అరుక్కుంటూ వచ్చినాయి. ఎందుకంటే ఒక సైడ్ గ్రీస్ సరిగ్గా లేనట్టుంది, అందుకని చెప్పేసి అవి కొంచెం అటో ఇటో అయితే. ఎప్పుడైతే ఇందాక చూపించా కదా సిలిండర్ దగ్గర స్లీవ్లు మాల వస్తాయి, ఆ రెండు దాంట్లకే గ్రీసులు పర్ఫెక్ట్ పెట్టాలన్నమాట. రెండు సైడ్లో పెట్టాలి, లేకపోతే గిన బ్రేక్ ఒక సైడ్ పట్టుకొని ఒక సైడ్ పట్టుకోకుండా, అంటే ఇట్లుంటుంది కదా ఎడ్జ్, ఇది ఉంది కదా, ఈ పక్కన మాత్రం ఎక్కువ పట్టుకొని ఈ పక్క తక్కువ పట్టుకుంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి గ్రీస్ అనేది కరెక్ట్గా పెట్టాలి, సరేనా. మనకైతే ఇప్పుడు వేరే పని ఉంది. సో సిటీలోకి పోయి చెప్పాను కదా మాకు తెలిసిన వాళ్ళది కార్ కొంచెం ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి, పెట్రోల్ వెహికల్ సెల్టోస్ ఏదో పైప్ కట్టేందంటే ఎలకల కొరికేసి దాన్ని తీసుకొని వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏమైందో చూడాలి, ఆల్టర్నేట్ చేసినారంట, లేదంటే మనం చేసేదో లేకుంటే ఎట్లా ఏదో విధంగా చేసి ఎయిర్పోర్ట్కి కానీ సిటీలోకి కానీ బండి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిరల్లా, అందుకని చెప్పేసి. సో నేనైతే పర్ఫెక్ట్గా మీకు బాగా అర్థమయ్యేటట్టు వీడియోని అయితే పెట్టినా, నేను బాగా చూపించినాను కూడా ఎలా చేయలేమనేది. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో వస్తాయి.